నమస్తే, PW NEWSకి స్వాగతం. నేను పరశురాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ రక్ష కరో.
బంద్ కరో, బంద్ కరో.
అత్యాచార్ బంద్ కరో.
బంద్ కరో, బంద్ కరో.
అత్యాచార్ బంద్ కరో.
బంద్ కరో, బంద్ కరో.
బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువుల అత్యాచారాలను, బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువుల అత్యాచారాలను. Save Hindus, save Hindus. రక్ష కరో, రక్ష కరో, రక్ష కరో, రక్ష కరో. మేలుకో, మేలుకో, మేలుకో. జై శ్రీరామ్. వందే వందే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
హిందూ బంధువులారా, బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దురాగతాలను హిందువులందరూ ముక్తకంఠంతో ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు బంగ్లాదేశ్లో జరిగింది, రేపు మన ఇంట్లో కూడా జరుగుతుందనే విషయాన్ని మనమందరము గుర్తించి ఈ యొక్క బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హింసాయుత అత్యాచార నిరంకుశ ఉగ్రవాదులను హెచ్చరిస్తూ మనమందరం కూడా ఐకమత్యంతో
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నశించాలి, నశించాలి, నశించాలి. భారత్ మాతా కే, భారత్ మాతా కే. మేలుకో, మేలుకో.